హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. అదేవిధంగా ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని డిమాండ్. మోదీ అదానీ బొమ్మలున్న సంచులతో పార్లమెంటు ఆవరణలో ప్రదర్శన. రాహుల్తో కలిసి నిరసనలో పాల్గొన్న ఎంపీలు గడ్డం వంశీ, చామల మల్లు, అనిల్. అదానీ ముడుపులపై ఎంపీల ఆందోళన మనం ఈ చిత్రంలో చూడొచ్చు. పులి సంకటం, గోదావరి వెంట పెరిగిన పెద్ద పులుల సంచారం. టైగర్ మూమెంట్ను ట్రాక్ చేస్తున్న ఫారెస్ట్ ఆఫీసర్లు వాటి కదలికలు చెప్తే వేటగాళ్లతో టైగర్స్కు ముప్పు, చెప్పకపోతే వాటితో ప్రజలకు ప్రమాదం. గతంలో వేటగాళ్ల దాడులకు పెద్ద సంఖ్యలో బలైన పులులు ఉమ్మడి ఆదిలాబాద్లో ఈ మధ్య పులుల దాడిలో ముగ్గురు వ్యక్తులు మృతి. కొన్ని రోజులుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద పులులు సంచారం పెరగడం అటు ఫారెస్ట్ ఆఫీసర్లకు ఇటు అడవి సమీప పల్లెల ప్రజలకు సంకటంగా మారింది. ఆసిఫాబాద్ జిల్లాలో పత్తి ఏరుతున్న మహిళను పులి చంపడం, మరో రైతుపై దాడి చేయడంతో జనాలకు కంటి మీద కునుకు కరైంది. తాజాగా ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో పులి కనిపించడంతో ఆ ప్రాంత వాసుల్లో టెన్షన్ మొదలైంది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. రాజ్యసభ చైర్మన్ పై అవిశ్వాసం. రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ పై ఇండియా కూటమి పార్టీలు మంగళవారం అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెట్టాయి. ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు యాభై మంది ఎంపీలు అవసరం కాగా అరవై మంది సంతకాలు చేసినట్లు అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. పదివేలకు పైగా డ్రైవింగ్ లైసెన్సులు రద్దు. డెబ్బై శాతం మంది తాగి బండి నడిపి పట్టుబడిన వాళ్లే. ఆరు నెలల పాటు క్యాన్సిల్, ఇంకా పొడిగించే ఛాన్స్. తీవ్ర ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై ఆర్టీఏ కొరడా. ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ పోలీసుల సిఫారసు మేరకు ఈ నిర్ణయం. లైసెన్స్ రద్దుపై బాధ్యులకు సమాచారం ఇచ్చిన అధికారులు అంటూ మనం ఒక న్యూస్ చూస్తున్నాము. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తున్న వారిపై రాష్ట్ర రవాణా శాఖ అధికారులు కొరడా జుల్పిస్తున్నారు. ఈ ఏడాది ఏప్రిల్లో ఒకటో తేదీ నుంచి నవంబర్ ముప్పై తేదీ వరకు కేవలం ఎనిమిది నెలల కాలానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదివేల నూట పదమూడు మంది డ్రైవింగ్ లైసెన్సులు ఆరు నెలల పాటు రద్దు చేశారు. ఇందులో డెబ్బై శాతం వరకు మందుబాబుల లైసెన్సులే ఉన్నట్లు ఆర్టీఏ అధికారులు వెల్లడించారు. మందు తాగి రెండోసారి, మూడోసారి పోలీసులకు పట్టుబడ్డ వారి లైసెన్సులను కోర్టు ఆదేశం మేరకు ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ పోలీసులు సిఫారసుతో రవాణా శాఖ అధికారులు రద్దు చేశారు. ఈ విషయాన్ని రవాణా శాఖ అధికారులు సంబంధిత లైసెన్స్ దారులకు లేఖల ద్వారా తెలియచేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో మొదటిసారి, రెండోసారి, మూడోసారి కనుక పట్టుబడితే ఖచ్చితంగా వారి డ్రైవింగ్ లైసెన్స్లు కూడా రద్దు చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, ప్రమాదాల బారిన పడకూడదని మనం కూడా కోరుకుందాం.
ఏకో టూరిజంపై ఫోకస్. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఏకో టూరిజం పాలసీ రెడీ చేసింది. ఈ పాలసీ ద్వారా రాష్ట్రంలోని వివిధ పర్యాటక ప్రదేశాలను అభివృద్ధి చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని భావిస్తుంది. ఇందుకోసం డెవలప్మెంట్ చేసేందుకు పలు ప్రాంతాలను గుర్తించారు అంటున్న ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఈ నెల పదిహేడవ తేదీన రాష్ట్రపతి తెలంగాణ రాష్ట్రానికి రాక. శీతాకాల విడిదిలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ రానున్నారు. ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ఆమె బస చేస్తారు. ఈ మేరకు ఏర్పాట్లపై ఉన్నతాధికారులతో సిఎస్ శాంతకుమారి సెక్రటేరియట్లో మంగళవారం రివ్యూ నిర్వహించారు. ఊరికొక రెవెన్యూ ఆఫీసర్, కొత్త ఆర్ఓఆర్ డ్రాఫ్ట్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు రెడీ. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఆమోదానికి ఛాన్స్. పాత విఆర్ఓలకు కొత్త జాబ్ చార్ట్, పద్దెనిమిది రకాలకు పైగా డ్యూటీలు, పన్నెండు వేలకు పైగా రెవెన్యూ అధికారుల నియామకానికి కసరత్తు. సగం మంది పాత విఆర్ఓలకే ఛాన్స్, మిగతా సగం మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్. గెట్టు పంచాయతీలకు చెక్ పట్టేలా సర్వే విభాగం బలోపేతం. పాత విఆర్ఓల నుంచి వెయ్యి మంది సర్వేయర్లను తీసుకోవాలని నిర్ణయం. ఇకపై ఆన్లైన్లో పాటు మాన్యువల్గా కూడా రికార్డుల నిర్వహణ అంటూ ఒక న్యూస్. క్షేత్రస్థాయిలో భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా గత సర్కారు రద్దు చేసిన వీఆర్ఓ, వీఆర్ఏ పోస్టుల స్థానంలో ప్రతి ఊరికి ఒక గ్రామాధికారిని నియమించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ప్రస్తుతానికి వీఆర్ఓలుగా పనిచేస్తున్న వీరికి కొత్త జాబ్ చార్ట్ను ఉన్నతాధికారులు సిద్ధం చేస్తున్నారు. రెవెన్యూ శాఖ ద్వారా గ్రామాల్లో పద్దెనిమిది రకాలకు పైగా డ్యూటీలు ఉంటాయని చెప్తున్నారు. ఈ రెవెన్యూ అధికారుల తోడు గ్రామాల్లో గెట్టు పంచాయతీలను తీర్చిదిద్దేందుకు పెద్ద సంఖ్యలో సర్వేలను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో వీఆర్ఓలుగా పనిచేసి వివిధ శాఖలకు బదిలీ అయిన పాత వీఆర్ఓల్లో అనుభవం ఉన్న వారిని సర్వేయర్లుగా తీసుకోవాలని సర్కార్ భావిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేలకు పైగా గ్రామాలుండగా ప్రతి గ్రామానికి ఒక అధికారి చొప్పున కొత్తగా పన్నెండు వేల రెవెన్యూ ఆఫీసర్లను ప్రభుత్వం నిర్ణయించనుంది, నియమించనుంది అంటున్న ఒక న్యూస్. పాఠ్య పుస్తకాల్లో రాష్ట్ర గీతం తెలంగాణ తల్లి వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందుబాటులోకి. ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు టెక్స్ట్ బుక్స్లో ముద్రణ. రాష్ట్ర గీతం తెలంగాణ తల్లి ఫోటోను పాఠ్య పుస్తకాల్లో ముద్రించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి పుస్తకాల్లో ఈ చేర్పులు చోటు చేసుకోనున్నాయి. త్వరలోనే ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు పుస్తకాల ముద్రణ ప్రారంభం కానుంది. ఈ పుస్తకాల్లో రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ, ఇటీవల ప్రభుత్వం అధికారికంగా ఆమోదించిన తెలంగాణ తల్లి ఫోటోను ముద్రించాలని నిర్ణయం తీసుకున్నట్లు school education director E V Narasimha Reddy మంగళవారం వెల్లడించారు. ప్రస్తుతం పుస్తకాల్లో ప్రతిజ్ఞతో పాటు జాతీయ గీతం, జాతీయ గేయం ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్లైనా గత సర్కారు రాష్ట్ర గీతాన్ని అధికారికంగా నిర్ణయించలేదు కాబట్టి ఈ ప్రభుత్వం నిర్ణయిస్తుంది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు.
ఎస్ఎం కృష్ణ కన్నుమూత. కర్ణాటక సీఎంగా, కేంద్ర మంత్రిగా సేవలు. అనారోగ్యంతో తుది శ్వాస వెల్లడించిన కుటుంబ సభ్యులు. యాభై ఏళ్ల పాటు కాంగ్రెస్ నేతగా ప్రజాసేవ. పద్మ విభూషణ్తో సత్కరించిన కేంద్రం. రెండు వేల పదిహేడులో బీజేపీలో చేరిక, రెండు వేల ఇరవై మూడులో రాజకీయాలకు రిటైర్మెంట్. సంతాపం ప్రకటించిన ప్రధాని మోదీ, కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే. స్టాక్ మార్కెట్లో కోటి నష్టం, ఫ్యామిలీ ఆత్మహత్య యత్నం, నలుగురి పరిస్థితి విషమం. మంచిర్యాల జిల్లాలో ఈ ఘటన. స్టాక్ మార్కెట్లో భారీగా డబ్బులు నష్టపోవడంతో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు పురుగుల మందు తాగి ఆత్మహత్యానికి పాల్పడ్డారు. వీరి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం కాసిపేట గ్రామానికి చెందిన సముద్రాల మొండయ్య, శ్రీదేవి దంపతులు. వీరికి కూతురు చైతన్య, కొడుకు ఉన్నారు. స్టాక్ మార్కెట్లో నష్టం రావడంతో ఆత్మహత్యకు పాల్పడ్డారు. తాండూరు ట్రైబల్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్, కిచిడి తిన్న విద్యార్థులకు వాంతులు, విరోచనాలు. పదిహేను మందికి అస్వస్థత, ప్రభుత్వ దవాఖానాలో చికిత్స. పద్నాలుగు మంది డిశ్చార్జ్, మరొకరికి కొనసాగుతున్న ట్రీట్మెంట్. పురుగుల అన్నం, నీళ్ల చారు పెడుతున్నారని స్టూడెంట్స్ ఆరోపణ. భోజనం బాగానే ఉందని ఆర్డీఓ వెల్లడి. ఆదాని ముడుపులపై ఎంపీల ఆందోళన, జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని డిమాండ్. ఆదాని ముడుపుల వ్యవహారంపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీతో విచారణ జరిపించాలని ఇండియా కూటమి పార్టీలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు మంగళవారం ఐదో రోజు పార్లమెంటు ఆవరణలో ఆందోళనను కొనసాగించాయి. పార్లమెంట్ మకర ద్వారా మెట్ల ముందు మోదీ, ఆదాని బొమ్మలతో కూడిన సంచులతో నిరసన చేపట్టారు. లోక్సభలతో ప్రతిపక్ష నేత రాహుల్, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక, కేసీ వేణుగోపాల్, తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు గడ్డం వంశీ, అనిల్ కుమార్ యాదవ్, మల్లు రవి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, కడియం కావ్య, ఇతర కూటమి పార్టీల ఎంపీలు ఆందోళనలో పాల్గొన్నారు. మోదీ, ఆదాని కుమ్మక్కయ్యారంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బీఆర్ఎస్ లెక్కనే కాంగ్రెస్ కూడా దోపిడీ అంటున్న నిజామాబాద్ ఎంపీ అరవింద్. కేసీఆర్, రేవంత్ ఇద్దరు దుర్మార్గులే అంటున్న ధర్మపురి అరవింద్. పదేళ్లలో దోపిడీ తప్ప అభివృద్ధి జరగలే. తెలంగాణ తల్లి విగ్రహంపై రాజకీయాలు వద్దు, హామీల అమలులో కాంగ్రెస్ ఫెయిల్ అయిందని ధర్మపురి అరవింద్ ఫైర్. రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ దోపిడీ కొనసాగుతుందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. అవినీతి అధికారులు దోపిడీ చేసి కాంట్రాక్టులు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుందని, గత సీఎం కేసీఆర్, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు దుర్మార్గులేనని ఫైర్ అయ్యారు. మంగళవారం హైదరాబాద్లోని బీజేపీ స్టేట్ ఆఫీసులో మీడియాతో అరవింద్ మాట్లాడుతూ, రాష్ట్రానికి కొత్తగా ఏడు నవోదయ స్కూలు కేటాయించినందుకు ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలుకు చేయకుండా ఏడాది కాలంగా మోసం చేస్తుందన్నారు. ఎడాపెడా వాగ్దానాలు ఇవ్వొద్దని ఇప్పుడు స్వయంగా కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖార్గే చెప్తున్నారని, ఎన్నికల సమయంలో వారికి తెలియకుండానే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు హామీలు ఇచ్చిందా అని అరవింద్ ప్రశ్నించారు. హామీలు అమలు చేయకుంటే కాంగ్రెస్ కు కూడా బీఆర్ఎస్ గతే పడుతుందని, తెలంగాణ తల్లి విగ్రహం మీద రాజకీయం సరికాదన్నారు. గత పదేళ్లలో విగ్రహం విషయంలో ఎందుకు జీవో తేలేదో బీఆర్ఎస్ నేత కేటీఆర్ చెప్పాలన్నారు. తెలంగాణ తల్లి విగ్రహంపై బీఆర్ఎస్ కు కమిట్మెంటు లేదన్నారు. రాష్ట్రంలో గత పదేళ్లలో దోపిడీ తప్ప అభివృద్ధి జరగలేదన్నారు. అసెంబ్లీలో మైక్ ఇవ్వడం లేదని కేటీఆర్ అంటున్నారని, కానీ బీఆర్ఎస్ అధ్యక్షుడే ప్రజల సమస్యలపై కొట్లాడడం లేదన్నారు. వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో బ్రౌన్ ఫీల్డ్, నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి వద్ద గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టులు మంజూరు అయ్యాయని అరవింద్ తెలిపారు. ఈ మూడు చోట్ల ఎయిర్పోర్టుల నిర్మాణం కోసం అబ్స్టకల్ లిమిటేషన్ సర్వే చేయడంతో పాటు కేంద్రం నుంచి ఇతర అనుమతులు తీసుకోవాలన్నారు. జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ నిర్మాణం కాంగ్రెస్ సర్కారు వల్లే ఆలస్యం అవుతుందని అరవింద్ మండిపడ్డారు. ప్రజావాణిలో ఇరవై ఏడు వేలకు పైగా సమస్యలకు పరిష్కారం, విజయవంతంగా ఏడాది పూర్తి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కొనసాగిస్తాం అంటున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. రాష్ట్ర సర్కారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజావాణిలో ప్రజా సమస్యలకు సత్వర పరిష్కారం లభిస్తున్నది. ఏడాది కాలంలో ఇప్పటివరకు ఇరవై ఏడు వేలకు పైగా దరఖాస్తులను పరిష్కరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు కొలువుదీరిన మరుసటి రోజే ప్రగతి భవన్ను ప్రజాభవన్ను మార్చి సీఎం రేవంత్ రెడ్డి ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ నెల ఎనిమిదవ తేదీన సరిగ్గా ప్రజావాణి కార్యక్రమం మొదలుపెట్టి ఏడాది అవుతుంది. ఈ సందర్భంగా వార్షిక రిపోర్టును ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ తెలంగాణ తల్లి విగ్రహములో ప్రత్యేకత ఏముంది అంటున్న ఎమ్మెల్సీ కవిత. తల్లి చేతిలోని జొన్నలు మక్కలు వేరే రాష్ట్రాల్లో పండవా అంటున్న ఎమ్మెల్సీ కవిత. సెక్రటేరియట్లోని తెలంగాణ తల్లి విగ్రహాన్ని అంగీకరించబోమని కవిత వెల్లడి. సెక్రటేరియట్ ఆవరణలో సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్ఠించిన తెలంగాణ తల్లి విగ్రహంలో ప్రత్యేకత ఏముందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రశ్నించారు. తెలంగాణ ఆత్మకు ప్రతిరూపమైన తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి రాష్ట్ర వారసత్వాన్ని రూపుమాపేందుకు రేవంత్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. తెలంగాణ తల్లి చేతిలో ఉన్న జొన్నలు మక్కలు తెలంగాణకు ప్రతీక అని రేవంత్ అంటున్నారు. అవి ఇతర రాష్ట్రాల్లో కూడా పండట్లేదా అని కవిత ప్రశ్నించారు. ప్రపంచంలోనే తెలంగాణకు ప్రత్యేకమైన బతుకమ్మను తెలంగాణ తల్లి నుంచి దూరం చేశారని, ఆ స్థానంలో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు పెట్టారని కవిత ఫైర్ అయ్యారు. బతుకమ్మను దూరం చేసి అదే తెలంగాణ తల్లి విగ్రహమంటూ ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఉద్యమ తల్లే తమ తల్లి అని, హస్తం గుర్తు తల్లి తమకు వద్దు అని ఎమ్మెల్సీ కవిత అన్నారు. మంగళవారం తెలంగాణ భవన్లో తెలంగాణ తల్లి విగ్రహానికి కవిత తమ పార్టీ కార్యకర్తలతో కలిసి పాలు, పంచామృతాలతో అభిషేకం చేశారు. ఈ చిత్రంలో మనం చూడొచ్చు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తొమ్మిది మంది కవులు, కళాకారులు సన్మానించిన ప్రభుత్వం ఇంటి స్థలంతో పాటు కోటి చొప్పున నజరానా ఇచ్చిందని, కానీ అందులో మహిళలకు మాత్రం స్థానము లేదని విమర్శించారు. విమలక్క, పీడబ్ల్యూ సంధ్య, మాభూమి సంధ్య, బెల్లి లలిత, మల్లు స్వరాజ్యం, సదాలక్ష్మి గుర్తుకు రాలేదా మీకు అని కవిత ప్రశ్నించారు. పేదలు ఎప్పుడు పేదలుగానే ఉండాలనా? తెలంగాణ తల్లి రూపం బీద తల్లి రూపమని సీఎం అంటున్నారని, అంటే రాష్ట్రంలో కూలీ నాలీ చేసుకునే బీదలు ఎప్పటికీ కూలీలుగానే ఉండాలన్నది సీఎం రేవంత్ రెడ్డి ఉద్దేశమా అని కవిత ప్రశ్నించారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని పెట్టుకున్నారు. సచివాలయంలో పెట్టిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితిలో అంగీకరించబోమని కవిత వ్యాఖ్యానించారు. ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలను ఖండించిన విప్ బీర్ల ఐలయ్య, లిక్కర్ రాణి తెలంగాణ తల్లి గురించి మాట్లాడడం విడ్డూరం. లిక్కర్ రాణి కవిత కూడా తెలంగాణ తల్లి విగ్రహం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. అమెరికా నుంచి వచ్చిన కవిత తెలంగాణ తల్లి విగ్రహం ఆమె లెక్క ఉండాలని అనుకుంటుందని ఎద్దేవా చేశారు. మంగళవారం సీఎల్పీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ తల్లి విగ్రహం గురించి కేటీఆర్, హరీష్ రావు మాట్లాడితే తెలంగాణ ప్రజలు నాలుక కోస్తారు, జాగ్రత్త అని హెచ్చరించారు. బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉండి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు ప్రశ్నించలేదని ఆయన ప్రశ్నించారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే చాకలి ఐలమ్మ, ఇతర ఉద్యమకారులు పేదోళ్లు గుర్తుస్తారన్నారు. కవిత మహిళల గురించి అప్పుడు మాట్లాడుతుందని మహిళా గవర్నర్ దూషించిన ఘనత బీఆర్ఎస్ అని ఆయన గుర్తు చేశారు. ఆర్టీసీ బస్సుల్లో డాన్సులు చేయమని మహిళల గురించి కేటీఆర్ చులకనగా మాట్లాడారన్నారు. కవులు మేధావులతో చర్చించిన తర్వాతే సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నట్లు ఐలయ్య చెప్పారు. గడీల తల్లి కాదు, గరీబోళ్ల తల్లి కావాలని సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇలా రూపకల్పన చేశారన్నారు. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రావాలని కేసీఆర్ను మంత్రి పొన్నం ప్రభాకర్ ఆహ్వానిస్తే రాలేదన్నారు. అధికారంలోకి వచ్చాక తెలంగాణ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్కు తరలిస్తామని కేటీఆర్ అంటున్నారని, ఆయన అలా మాట్లాడడం సిగ్గుచేటని బీర్ల ఐలయ్య వ్యాఖ్యానించారు. నేటి నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ట్రైనింగ్, రెండు రోజులు శిక్షణ ఇవ్వనున్న ఢిల్లీ సంస్థ పిఆర్ఎస్. అసెంబ్లీ వ్యవహారాలు, క్వశ్చన్ అవర్, వాయిదా తీర్మానాలు తదితర అంశాలపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు బుధ గురువారాల్లో ట్రైనింగ్ ఇవ్వనున్నారు. జూబ్లీ హిల్స్లోని ఎంసీహెచ్ ఆర్డీలో ఈ ప్రోగ్రాం జరగనుంది. మంగళవారం ట్రైనింగ్ ఏర్పాట్లు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మండలి chairman Gutha Sukhender Reddy, assembly secretary Narasimhacharyulu, M C H R D D G special C S Shashank Goyal పరిశీలించారు.
అసెంబ్లీ సమావేశాల్లో సమావేశాల విధి విధానాలు, సభ జరిగే తీరు, సభ మర్యాద ప్రత్యేకత, వాయిదా తీర్మానాలు, షార్ట్ నోటీస్ స్టేట్మెంట్లు, to the C M and ministers short discussion, half an hour discussion, assembly three forty four rule, అత్యవసర చర్చ తదితర పలు అంశాలపై ఢిల్లీకి చెందిన పార్లమెంటు రీసెర్చ్ సొసైటీ నిపుణులు వివరించనున్నారు. రాహుల్ ప్రియాంకతో మంత్రి సీతక్క భేటీ. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క మర్యాదపూర్వకంగా కలిశారు. మంగళవారం ఢిల్లీలో పార్లమెంట్లో భవనంలో రాహుల్తో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఇతర సంక్షేమ పథకాల అమలు తీరు, ఇతర అంశాలను వివరించారు. ప్రధానంగా మహిళలు, ఎస్సీ ఎస్టీ వర్గాల అభ్యున్నతి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న సానుకూల విధానాలను తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క రాహుల్ను అభినందించినట్టు తెలిసింది. ఏడాదిలో సీఎం నేతృత్వంలోని మంత్రుల పనితీరు భేషుగా ఉందని, బీసీ కులగణన, సామాజిక అభివృద్ధి విషయంలోనూ మరింత ముందుకు సాగాలని మంత్రికి రాహుల్ గాంధీ దిశానిర్దేశం చేశారు అంటూ ఒక న్యూస్. హైకోర్టు తీర్పు కేసీఆర్కు చెంపపెట్టు అంటున్న ఆది శ్రీనివాస్. వేములవాడ ప్రజలకు కేసీఆర్ చెన్నమనేని క్షమాపణ చెప్పాలి అంటున్న విప్ ఆది శ్రీనివాస్. చెన్నమనేని రమేష్ పై హైకోర్టు ఇచ్చిన తీర్పు కేసీఆర్కు చెంపపెట్టు లాంటిదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చెన్నమనేని రమేష్ భారత పౌరుడు కాదని తెలిసినా అతను జర్మన్ పాస్పోర్టుతో తిరుగుతున్నా ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ ఆయనకు టికెట్ ఇచ్చారని విమర్శించారు. ఈ కేసులో రమేష్తో పాటు కేసీఆర్కు కూడా తగిన శిక్ష పడాలన్నారు. వేములవాడ ప్రజలకు కేసీఆర్, చెన్నమనేని బీఆర్ఎస్ పార్టీ క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. మంగళవారం సీఎల్పీలో ఆది శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, భారత పౌరుడు కాని వ్యక్తికి బీఆర్ఎస్ ఎలా టికెట్ ఇచ్చింది? రోజు అన్ని విషయాలపై స్పందించే కేటీఆర్ ఈ విషయంలో ఎందుకు స్పందించడం లేదు అని ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు. దేశ పౌరుడు కాని వ్యక్తిని చట్టసభ్యుడిగా చేసిన చరిత్ర ప్రపంచంలో ఎక్కడా లేదన్నారు. కోర్టు తీర్పు తర్వాత కూడా చెన్నమనేని రమేష్ అబద్ధాలు ఆడుతున్నారని, ఆయన దేశానికి వస్తే మొక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలని ఆది శ్రీనివాస్ డిమాండ్ చేశారు. గతంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చెన్నమనేని ఓటు హక్కును రద్దు చేసిందని, ఆయన భారత పౌరసత్వాన్ని కేంద్రం మూడు సార్లు రద్దు చేసిందని గుర్తు చేశారు. జర్మనీ పాస్పోర్టుపై ఆయన నలభై ఐదు సార్లు ప్రయాణం చేశారని, అయినా బకాయిస్తున్నారన్నారు. ఓసీఐ కార్డులో హోల్డర్ అయిన చెన్నమనేనికి అసలు ఓటు వేసే హక్కు కూడా లేదన్నారు. చెన్నమనేని జర్మనీ దేశాన్ని కూడా మోసం చేశారని ఆరోపించారు. కోర్టులు తప్పుదో పట్టించడంతో చెన్నమనేనికి ముప్పై లక్షల జరిమానా కూడా విధించారన్నారు. బలహీన వర్గాలకు చెందిన తనను అణగదొక్కడానికి ప్రయత్నం చేశారని విప్ ఆది శ్రీనివాస్ ఆరోపించారు. పదిహేనేళ్లు న్యాయ పోరాటంతో గెలిచానని, చెన్నమనేనికి చట్ట ప్రకారం శిక్ష పడాలన్నారు. ఆయన అప్పీల్కు వెళ్తే హైకోర్టులో కూడా న్యాయ పోరాటం చేస్తానని విప్ ఆది శ్రీనివాస్ వెల్లడించారు. విగ్రహాల మీద ఉన్న ధ్యాస విద్యార్థులపై లేదు అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఫైర్. రాష్ట్ర ప్రభుత్వానికి విగ్రహాల మీదున్న ధ్యాస విద్యార్థులపై లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకునేందుకు పెట్టే శ్రద్ధ పిల్లల భవిష్యత్తుపై పెట్టడం లేదని తెలిపారు. రాష్ట్రంలో వాటి సంగతి అటుంచితే కనీసం సొంత జిల్లాలోని ప్రభుత్వ స్కూళ్లు, గురుకులాలను సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదని హరీష్ రావు మంగళవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ప్రభుత్వ స్కూళ్లు, గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్లు జరిగి విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారు. ప్రభుత్వం ఏం చేస్తున్నదని హరీష్ రావు ప్రశ్నించారు. ఇటీవల వికారాబాద్ జిల్లా తాండూరులో గిరిజన బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగి పదిహేను మంది ఆసుపత్రి పాలయ్యారు. సీఎం సొంత జిల్లాలో ఇటువంటి పరిస్థితి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెంత దారుణ పరిస్థితులు ఉంటాయో అని హరీష్ రావు మండిపడ్డారు. నటుడు మోహన్ బాబు ఇంటి పంచాయతీ గరం గరం. తండ్రికి మద్దతుగా దుబాయ్ నుంచి ఫామ్ హౌస్కు చేరుకున్న విష్ణు. అప్పటికే అక్కడికి భార్యతో కలిసి వచ్చిన మనోజ్ తీవ్ర ఉద్రిక్తత. కవరేజ్కు వచ్చిన మీడియాపై మోహన్ బాబు రౌడీజం, మైకులు గుంజుకొని దాడి అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. సినిమా నటుడు మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో ఆస్తి గొడవలు రాష్ట్ర స్థాయికి తేరాయి. ఒకరిపై ఒకరు దాడి, ప్రతి దాడులు చేసుకున్నారు. మోహన్ బాబుకు మద్దతుగా పెద్ద కొడుకు మంచు విష్ణు ఫామ్ హౌస్కు చేరుకున్న వెంటనే పరిస్థితి మరింత హీటెక్కింది. మంగళవారం ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏం జరుగుతున్నదో తెలుసుకునేందుకు అక్కడికి వెళ్లిన మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు రెచ్చిపోయారు. చేతుల్లో ఉంచి మైకులను గుంజుకొని మీడియా ప్రతినిధులపై దాడి చేశారు. దాడిని జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. అక్కడే ఆందోళనకు దిగారు. క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. వరుస ఘటనలతో ఫామ్ హౌస్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మోహన్ బాబు, విష్ణు గన్స్ ను రాచకొండ పోలీసులు సీజ్ చేశారు. బుధవారం ఉదయం పదిన్నర గంటలకు తమ ముందు హాజరు కావాలని మోహన్ బాబుకు పోలీసులు ఆదేశించారు. కళాకారుడు జయరాజుకు ప్రభుత్వం గుర్తింపు సింగరేణికి గర్వకారణం అంటున్న సింగరేణి చైర్మన్ శ్రీ ఎన్ బలరాం. సింగరేణి ఉద్యోగి కవి జయరాజుకు ప్రభుత్వ గుర్తింపు ఇస్తూ తామ్రపత్రం, నగదు పురస్కారం ప్రకటించడం సంస్థకు గర్వకారణమని సీఎన్ఎండి బలరాం అన్నారు. మంగళవారం సింగరేణి భవన్లో జయరాజును సీఎన్ఎండి సన్మానించారు. ఈ సందర్భంగా జయరాజ్ కవిగా ప్రజా చైతన్య ఉద్యమాల్లో ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా పర్యావరణ పరిరక్షణకు, అక్షరాస్యత పెంపునకు తన రచనల ద్వారా ఎంతో కృషి చేస్తున్నారని బలరాం ప్రశంసించారు. జయరాజ్ మాట్లాడుతూ సింగరేణి ఆదరించిన సహకారం, ప్రోత్సాహం వల్లే తాను కవిగా, ఉద్యమకారుడిగా ఉన్నత స్థాయికి చేరుకోగలిగానని కవి జయరాజ్ తెలియజేశారు. ఆశా వర్కర్లకు ఆదివారం పండుగ సెలవులకు ఓకే. ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు. అధికారుల హామీతో ధర్నా విరమించిన ఆశా కార్యకర్తలు.
ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలపై ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు హామీ ఇచ్చారు. ఆదివారం పండుగలకు సెలవులు, పెండింగ్ డబ్బులు ఇస్తామని, కేసుల టార్గెట్లు రద్దు చేస్తున్నట్టు చెప్పారు. ఇచ్చిన హామీలపై త్వరలో జీవో విడుదల చేయాలని తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు పి జయలక్ష్మి అధికారులను కోరారు. మంగళవారం కోటి వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ ఆఫీస్ ఎదుట ఆశా వర్కర్లు ఆందోళన నిర్వహించారు. ఆఫీస్ ఎదుట ఆశాలు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా జయలక్ష్మి సిఐటియు రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్ మాట్లాడుతూ ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు ఫిబ్రవరి తొమ్మిదిన, జూలై ముప్పైన ఆరోగ్య కమిషనర్ ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. ఆశాలకు ఇన్సూరెన్స్ యాభై లక్షలు చెల్లిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలన్నారు. ఏటా ఇరవై రోజులు సీఎల్లు, ఆరు నెలల వేతనంతో కూడిన మెడికల్ సెలవులు మంజూరు చేయాలన్నారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ కన్నన్ యూనియన్ ప్రతినిధులతో చర్చలు జరిపారు. డిమాండ్లపై నిర్దిష్టమైన ప్రతిపాదనతో కూడిన ఫైల్ను ప్రభుత్వానికి పంపుతామని, పరిష్కారం దిశగా కృషి చేస్తానని ఆయన వారికి హామీ ఇచ్చారు. చర్చల తర్వాత వైద్య ఆరోగ్య శాఖ జాయింట్ డైరెక్టర్ రాజేశం ఆందోళన చేస్తున్న ఆశాల వద్దకు వచ్చి ఆదివారం పండగ సెలవులు మంగళవారం నుంచి అమలు చేస్తానని తెలిపారు. ఆశాలపై చేయి చేసుకున్న పోలీసులను తొలగించాలని కేటీఆర్ డిమాండ్. మహిళా కమిషన్ ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేస్తాం అంటున్న కేటీఆర్, వేతనాలు పెంచాలని ధర్నా చేస్తున్న ఆశా కార్యకర్తలపై చేయి వేసిన పోలీసులను విధుల నుంచి తొలగించాలని B R S working president K T R demand చేశారు. సోమవారం కోటిలోని డిఎంఈ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించిన సందర్భంగా జరిగిన తోపులాటలో గాయపడి ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆశా కార్యకర్తలు రహీంబీ సంతోషను మంగళవారం ఆయన పరామర్శించారు. తర్వాత ఓపీ బ్లాక్ ఎదుట మీడియాతో కేటీఆర్ మాట్లాడుతూ ఆశా వర్కర్లపై చేవేసిన పోలీసులను డిస్మిస్ చేయాలన్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఆధారాలున్నాయని మహిళా కమిషన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ అందులో ఫిర్యాదు చేస్తామని కేటీఆర్ చెప్పారు. ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా సీఎం రేవంత్ రెడ్డి ఈ ఘటనపై స్పందించకపోవడం దారుణమన్నారు. ఆశాలు కోరితే తమ పార్టీ నుంచి మెరుగైన వైద్య సేవలు అందిస్తామని కేటీఆర్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం వేతనాలు పెంచాల్సిందేనని డిమాండ్ చేశారు. ఈ అంశంపై అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీస్తామని కేటీఆర్ తెలియజేశారు. జమిలీపై ముందుకు బిల్లుకు రేపు ఆమోదం తెలపనున్న కేంద్ర కేబినెట్, అనంతరం పార్లమెంటుకు. ఏకాభిప్రాయం కోసం జేపీసీకి అప్పగించే అవకాశం, దాని ద్వారానే జమిలీపై ప్రజాభిప్రాయ సేకరణ. జమిలీ కోసం రాజ్యాంగానికి ఆరు సవరణలు, కొన్ని సవరణలు టూ బై త్రీ మెజారిటీ అవసరం. విపక్షం పరోక్ష సహకారం లేకుండా అసాధ్యం. జేపీసీతో కొన్ని పార్టీలైనా ఒప్పించాలని వ్యూహం.
దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహించేందుకు ఉద్దేశించిన బిల్లును ప్రస్తుత శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. లోక్సభ, అసెంబ్లీలు, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు జరిపే రాజ్యాంగ సవరణ బిల్లును శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టాలని నిర్ణయించామని గురువారం కేంద్ర కేబినెట్లో ఈ బిల్లును ఆమోదించవచ్చని అధికార వర్గాలు వెల్లడించాయి. కేబినెట్ సమావేశం సాధారణంగా బుధవారం జరగాల్సి ఉండగా ఈసారి గురువారానికి వాయిదా వేశారు. బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత లోక్సభ, రాజ్యసభలకు చెందిన సంయుక్త కమిటీకి జేపీసీకి నివేదిస్తారని, వచ్చే బడ్జెట్ సమావేశాల్లో బిల్లు ఆమోదం పొందుతుందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ మధ్యకాలంలో జేపీసీ వివిధ రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్లను సంప్రదిస్తుందన్నారు. బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రాలకు పంపుతారని, సగానికి పైగా అసెంబ్లీలో ఆమోదించిన తర్వాత అది చట్టరూపం పొందుతుందని అధికార వర్గాలు తెలియజేశాయి. కాగా జమిలీ ఎన్నికలపై గత ఏడాది సెప్టెంబర్లో ఏర్పాటైన రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులను కేంద్ర కేబినెట్ ఇప్పటికే ఆమోదించింది. కోవింద్ కమిటీకి నలభై ఏడు రాజకీయ పార్టీలు తమ అభిప్రాయాలను తెలిపాయి. ముప్పై రెండు పార్టీలు జమిలీ ఎన్నికలను సమర్థించాయి. బీజేపీ, బీజేడీ, జేయూడు, శివసేన వీటిలో ఉన్నాయి. వనరులు కూడా ఆదా కావడం, సామాజిక సామరస్యాన్ని కాపాడడం, ఏకకాలంలో దేశం అభివృద్ధి జరగడం దీనివల్ల సాధ్యపడతాయని అవి భావించాయి. లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలకు ఏకకాలంలో నిర్వహించేందుకు రాజ్యాంగంలోని ఎనభై మూడు, నూట డెబ్బై రెండు అధికారాలను సవరించాలని కమిటీ సూచించింది. దీనివల్ల రాష్ట్రపతి, గవర్నర్ రద్దు చేస్తే తప్ప లోక్సభ, అసెంబ్లీల పదవీకాలం ఐదేళ్లు స్థిరంగా ఉంటుందని కమిటీ భావించింది. బీజేపీ ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికలపై మేనిఫెస్టోలో జమిలీ ఎన్నికలకు ప్రవేశపెడతామని ప్రజలకు హామీ ఇచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించారు అంటూ ఒక న్యూస్. రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాసం, దేశ చరిత్రలోనే ఇది మొదటిసారి. తీర్మానంపై అరవై మంది ఇండియా ఎంపీల సంతకం, ధన్ఖడ్ పక్షపాతి అని ఆరోపణ. పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రయోజనాలకే తీర్మానం ప్రవేశపెడుతున్నామని వెల్లడి. తిరస్కరించడం ఖాయం. ప్రభుత్వం ఉభయ సభల్లోనూ కొనసాగిన రభస, అదానీ మోదీపై చర్చకు విపక్షం పట్టు అంటూ ఇంకొక న్యూస్ మనం చూడొచ్చు. ఆడబిడ్డలను అవమానిస్తారా అంటున్న ఎమ్మెల్సీ కవిత. బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తల్లి విగ్రహాలకు ప్రజలు క్షీరాభిషేకాలు నిర్వహించారు. మంగళవారం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్న ఎమ్మెల్సీ కవిత. సన్మానాలకు పురుషులే తప్ప మహిళలు పనికిరారా? కవులు, కళాకారులు ఆడబిడ్డలకు చోటు ఇవ్వలేదేంటి? తెలంగాణ తల్లి నుంచి బతుకమ్మను దూరం చేయలేరు, జీవోతో భావోద్వేగాలను మార్చలేరు అంటున్న ఎమ్మెల్సీ కవిత. తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలను కాంగ్రెస్ ప్రభుత్వం మార్చడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తల్లి విగ్రహాలకు ప్రజలు క్షీరాభిషేకాలు నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ అవమానపరిచిందని, విగ్రహ రూపులను మార్చి అపచారం చేసిందని నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
బహుజన తల్లికి బంగారం ఉండద్దా అంటున్న కేటీఆర్. జీవాలతో తెలంగాణ తల్లిని మారుస్తారా? తల్లిని బీడుగా ఉండాలని కోరుకుంటారా? కాంగ్రెస్ తల్లి కాళ్ళ కింద ఉద్యమ పిడికిల్లా. తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే కుట్ర. కొండారెడ్డిపల్లి అయినా కొడంగలైనా రుణమాఫీ మొత్తం పూర్తయినట్లు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఏడాది పాలనలో పేర్ల మార్పు తప్ప బతుకులు మార్చే పని కాంగ్రెస్ సర్కారు చేయలేదు. ఏళ్ల తరబడి పాడుకుంటున్న జయ జయ హే తెలంగాణ గేయాన్ని మార్చింది. కాకతీయ తోరణం రామప్ప పదాలను తొలగించింది. రాష్ట్ర చిహ్నంలోని కాకతీయ తోరణం చార్మినార్లను తొలగించింది. పేర్లను విగ్రహాలను మారుస్తూ తెలంగాణ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటున్న కేటీఆర్. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.